యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మీరు ఎవరైనా సరే మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారా? మరి నిజంగా మీరు ప్రతిదినం ప్రార్థన చేసి ఆ, మరి ఆయన దగ్గర మీరు పరిశీలన చేసుకుని పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తున్నారా? లేకపోతే నామకార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారా? నేను చర్చికి వెళ్తున్నాను, వస్తున్నాను, పర్వాలేదు, నాకు బాగానే ఉన్నాను ఆత్మీయంగా అనుకుంటున్నారా? అది పొరపాటు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎటువంటి స్థితిలో ఉన్నారో, ఇక్కడ పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఎటువంటి స్థితిలో ఉంటే ఆ- ఆ స్థితిలో మీ నుంచి మీరు బయటికి రావడానికి ప్రయత్నం చేయండి. ఒకళ్ళు చిక్కుల్లో ఉన్నారా, బయటకు వచ్చే ప్రయత్నం చేయండి ప్రార్థన ద్వారానే. ఏదైనా సరే ప్రార్థన ప్రాముఖ్యం. ప్రతి దినము దేవుని బిడ్డలకి ప్రార్థన అనేది ఒక శ్వాస లాంటిది. కాబట్టి ప్రతిదినం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన లేకుండా మీలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించిన నివసించడు. ఎందుకంటే ప్రార్థన లేని వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లా నివసిస్తాడు? ఆయన నివసించాలంటే మీరు ప్రార్థన చేస్తేనే పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు మీరు నివసిస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించారో సినిమాలు చూస్తారు, సీరియల్ చూస్తారు, పెద్దమైన అపవిత్రమైన అన్నీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క శక్తి లేదు కాబట్టి మరి వాళ్ళు దే ఏ పాపాన్ని కూడా జయించలేరు. ప్రార్థన చేస్తే పాపాన్ని జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ దినమంతయు కూడా దేవుడు మనకి పాపాన్ని జయించే శక్తి మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన శక్తిని పొందుకోవడానికి ప్రార్థన చేయాలి. మరి మరి సరిదిద్దుకోవడానికి, సరి సరి చేసుకోవడానికి ప్రార్థన అవసరము. ప్రతి పొరపాటున పాపం దేవుని దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టాలి. దేవుడు అప్పుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. దేవుడి ఈ మాటలు మీకు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.